Media మిత్రులందరికీ నమస్కారం. ఇంతకుముందు 2 గంటల కింద టీవీ చూస్తా ఉన్నా, 9 మెడికల్ కాలేజీలు కేసీఆర్ చెమటోడిచి రాష్ట్ర ఆదాయం పెంచి రాష్ట్ర బడ్జెట్ తోటి కట్టి రాష్ట్రానికి అంకితం చేసినట్టు మాట్లాడుతున్నాను. దీంట్లో కొన్ని వాస్తవాలు ఎంబీబీఎస్ స్టూడెంట్స్ కి, నూతనంగా అడ్మిషన్ తీసుకొని మెడికల్ అయ్యే వాళ్ళకి, గవర్నమెంట్ కాలేజీలలో, ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ఇప్పుడు ఉన్న అన్ని రకాల హాస్పిటల్స్, ప్రైవేటు, గవర్నమెంట్ డాక్టర్స్ కి, టోటల్ ఎడ్యుకేటెడ్ క్లాస్ కి ఎంత పెద్ద అబద్ధాల కోరో మన ముఖ్యమంత్రి నేను తెలియజేయడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇవాళ 9 మెడికల్ కాలేజీలు వికారాబాద్, సిరిసిల్ల, కరీంనగర్, ఖమ్మం, జనగాం, ఆసిఫాబాద్, నిర్మల్, కామారెడ్డి, భూపాలపల్లి, ఇంతేనా అండి? ఇవేనా? ఇందులో నయా పైసా, ఇందులో కూడా పూర్తిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ కాలేదు. ఇంకా ఎలక్షన్లు వస్తున్నాయని ఆదరా బాదరా ఇనాగ్రేషన్ పెట్టుకున్నాడు. పూర్తిగా కంప్లీట్ కాలేదు, సౌకర్యాలు పూర్తిగా లేవు. దీనికి కూడా Vikarabad hospital, nursing college at Tandur, ఈ రెండింటికి 40 కోట్లు. ఈ డబ్బులన్నీ నేను చెప్తున్నది సెంట్రల్ అసిస్టెన్స్. ఈ మధ్య కూడా నేను అబౌట్ 1 మంత్ బ్యాక్ 5,200 కోట్ల సెంట్రల్ అసిస్టెన్స్ 4 ఫైనాన్షియల్ ఇయర్స్ 2020 నుంచి మొదలు పెట్టుకొని, ఇది పూర్తిగా గ్రాంట్ తోటి ఈక్వల్ సమానం. ఇది 42% డెవల్యూషన్ కి సంబంధం లేదు, రాష్ట్రానికి FRBM కి సంబంధం లేదు. టోటల్ గా 50 సంవత్సరాల interest free loan. It is going to be more or less, it is going to be declared as a grant in future.
కేంద్రం నుంచి పూర్తి సహాయం ఇది. దీంట్లోకి వెళ్ళి వికారాబాద్ కి 40 కోట్లు, సిరిసిల్ల కేటీఆర్ కి 26 కోట్లు, అక్కడ డిస్ట్రిక్ట్ హాస్పిటల్, మళ్ళా upgradation of area hospital into district hospital Sircilla, construction of district hospital Sircilla. Karimnagar లో renovation of seeds godown to accommodate first year students at Government Medical College Karimnagar. Seeds godown develop చేసుకుంటున్నారు హాస్టల్ గా మార్చుకోవడానికి, దానికి 11 కోట్లు. ఖమ్మంలో modification of existing buildings in the premises of District Collectorate Khammam and Government General Hospital Khammam to accommodate first year students. Establishment of new government nursing college at Paler in Khammam. Upgradation of community health centre Madhira Khammam from 30 bedded to 100 bedded hospital. ఈ మూడింటికి కలిపి 38 కోట్లు ఖమ్మంలో. జనగాంలో establishment of government medical college and upgrading attached government general hospital for first year classes at Jangaon. Class రూములు పెట్టుకోవడానికి 15 కోట్లు. Asifabad upgrading attached government general hospital at Asifabad with an intake capacity of 100 MBBS seats in Komaram Bheem Asifabad district. Upgradation of community health centre into district hospital Asifabad. ఈ రెండింటికి కలిపి 34.3 కోట్లు ఆసిఫాబాద్ లో. Nirmal upgradation of area hospital into district hospital Nirmal, upgradation of attached government general hospital at Nirmal. ఈ రెండింటికి కలిపి నిర్మల్ కి సంబంధించిన కాలేజీకి హాస్పిటల్ కి 29 కోట్లు. Kamareddy establishment of government medical college and upgrading attached government general hospital for first year classes at Kamareddy 20 crores. Bhupalpally upgradation of area hospital into district hospital Bhupalpally 21 crores. ఇది టోటల్ గా కేంద్రంకి వెళ్ళి వచ్చిన గ్రాంట్. దాన్ని వాడుకొని 233 కోట్ల రూపాయల 20 లక్షలు, 233.2 crores central government ఇచ్చిన గ్రాంట్ తోటి ఈ మహానుభావుడు ఇలా 9 కాలేజీలు ఓపెన్ చేసుకున్నాడు.